హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నందుకు really thank you so much అండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 33లోకి వెళ్ళిపోదామా? ఇంతలో ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి గుర్రుగా చూస్తోంది కావ్య. చచ్చాన్రా భగవంతుడా, అమ్మా తను మొత్తం వినేసిందంటావా, ఇప్పుడు ఏమవుతుందో అంటూ టెన్షన్ పడుతున్నాడు మాధవ్. అనవసరంగా నువ్వే ఫిక్స్ అయిపోకు, ఆ అమ్మాయి ముందు బయటపడకు, నేను మేనేజ్ చేస్తాను కదా అంటూ మూతికి అరచేతిని అడ్డు పెట్టుకుని చాలా నెమ్మదిగా మాధవ్కి మాత్రమే వినపడేలా మాట్లాడింది వందన సైలెంట్గా. ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ అసోసియేషన్కి హెడ్గా ఉండే ఇద్దరు నార్మల్స్ సీక్రెట్ కూడా అంత మెల్లిగా అంత జాగ్రత్తగా మాట్లాడుకోరేమో అనిపించింది కావ్యకు. కేవలం పెదాల కదలిక తప్ప వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అన్న విషయానికి సంకేతంగా ఇంకేమీ తెలియటం లేదు. అది కూడా తను అరచేయి అడ్డు పెట్టుకోవడంతో ఆ కదలిక కూడా పూర్తిగా కనిపించడమే లేదు. అందుకే ఆశ్చర్యంగా కళ్ళు పత్తిగింజల్లా విప్పార్చుకుని మరీ రెప్పవేయకుండా చూస్తోంది కావ్య. అది కాదమ్మా, తను అసలే చాలా డేంజరస్, ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకం, ఖచ్చితంగా మనం మాట్లాడింది కనిపెట్టేసి ఉంటుంది అన్నాడు మాధవ్ నెమ్మదిగా ముఖం పక్కకు తిప్పుకుని సేమ్ వందనలానే అరచేయి మూతికి అడ్డు పెట్టుకుంటూ. నువ్వాపరా, నేను చూసుకుంటాను కదా, ఇప్పుడేంటి తను మన మాటలు విన్నదో లేదో తెలుసుకోవాలి అంతే కదా, ప్రశాంతంగా ఉండు అంది వందన. ప్లీజ్ అమ్మా తొందరపడకు అంటూ వందన చేతులు పట్టుకుని ఏదో తలగడ నలిపేసినట్లు తెగ నులిమేస్తున్నాడు మాధవ్ టెన్షన్గా. ఇక అక్కడి నుండి ఇద్దరు మొదలుపెట్టిన గుసగుసలు తారాస్థాయికి చేరిపోయాయి. అసలు వాళ్ళు తల్లి కొడుకులో లేకపోతే బెస్ట్ ఫ్రెండ్సో కూడా అర్థం కావటం లేదు కావ్యకి. అంతలా అభిమానంగా మాట్లాడుకుంటున్నారు. అది చూస్తూ అలానే ఉండిపోయింది కావ్య. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం, ఆప్యాయత చూస్తూ ఉంటే తనకు ఇంకేమీ గుర్తుకు రావటం లేదు. అటువంటి అద్భుతమైన బంధం తనకి ఎప్పుడు సొంతమవుతుందో అని ఆలోచించుకుంటూ అలానే నవ్వుతూ ఉండిపోయింది కావ్య. అది గమనించిన వందన మాధవ్కి ఇంకా దగ్గరగా జరిగి, అరే తను మనల్ని అబ్జర్వ్ చేస్తోంది, ఇంకా మనం ఇలా మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేయకూడదు, కాబట్టి నువ్వు మౌనంగా ఉండు, నేను చూసుకుంటాను కదా అంటూ కావ్య వైపు తిరిగింది వందన. తన గురించిన విషయాలు తెలుసుకుని వస్తాను, ఆ తరువాత ఏం చేయాలో ఆలోచిద్దాం, అంతవరకు నువ్వు కొంచెం కూడా టెన్షన్ పడకు సరేనా అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిన వందన కావ్యాంజలి చేయి పట్టుకుని, నీ పేరేంటమ్మా, ఏ ఊరు అంటూ మాటలు కలిపి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయింది. రోజీ తర్వాత అంత ప్రేమగా తనను పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని నవ్వుతూ మాట్లాడుతున్న వందనను చూస్తూ ఉంటే తనని తానే మైమర్చిపోతుంది కావ్య.
ఏంటమ్మా మరీ ఎక్కువ మాట్లాడుతున్నానా అన్న వందన మాటలకు అడ్డంగా తల ఊపుతూ లేదు అన్నట్లు చెప్పింది కావ్య. మరైతే ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నా నువ్వు ఒక్క సమాధానం కూడా చెప్పడమే లేదు, నా మాటలకు ఆన్సర్ చేయటం లేదు అంటున్న వందన మాటలకు చిన్నగా చిరునవ్వు అలుముకుంది కావ్య పెదాలపై తనకు తెలియకుండానే. నవ్వితే కడిగిన ముత్యంలా ముద్దుగా ఉన్నావు, చాలా పద్ధతిగా కనిపిస్తున్నావు. నీలాంటి అమ్మాయిని చూస్తే ఏ అబ్బాయి అయినా తన ఇంటికి మహారాణిగా తీసుకుని వెళ్ళిపోవాలి అనుకోవడం ఖాయం అంటూ నవ్వింది వందన. Thank you aunty అంది కావ్య చాలా మృదువుగా, మెల్లగా, సున్నితంగా, స్వీట్గా ఉన్న తన వాయిస్తో. అబ్బా, నీ వాయిస్ చాలా బాగుందమ్మా, వింటూ ఉంటే అమృతం తాగినట్లుగా ఉంది. నిజానికి అమృతం ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, కాబట్టి ఏదైనా మనసుకు నచ్చితే దాన్ని అమృతంతో పోలుస్తాం. కాబట్టి నీ గొంతు నాకు చెవిలో అమృతం పోసినట్టుగా ఉంది, గొంతుకను అమృతంతో తడుపుకున్నట్టుగా ఉంది అంటూ మళ్ళీ చిరునవ్వు నవ్వింది వందన. మీరెప్పుడు ఇలానే సంతోషంగా ఉంటారా ఆంటీ? అతను మీ అబ్బాయా అంటూ కాస్త సంశయంగానే అడిగింది కావ్య. సాధారణంగా కావ్య ఆశ్రమంలో పెరిగింది కాబట్టి ఎక్కువగా ఇతరులతో మాట్లాడే అవకాశం ఉండదు. చదువుకుంటోంది కాబట్టి తన ఏడు పిల్లలతో మాట్లాడడం నేర్చుకుంది. కానీ తనకంటే వయసులో రెండింతలు పెద్దగా ఉన్న వందనను ఏమని పిలవాలో, తనతో ఎలా సంభాషించాలో అర్థం కాక కాస్త తడబడుతూనే అడిగింది కావ్య. అవునమ్మా, నా కొడుకే. నిన్నేమైనా అల్లరి పెట్టాడా? సాధారణంగా వాడు అమ్మాయిల్ని అల్లరి పెట్టే రకం కాదనుకో, కాకపోతే ఎందుకో అలా అడగాలనిపించింది అంది వందన తన కొడుకైన మాధవ్పై విపరీతమైన నమ్మకం ఉంచుకుని. వందన అంత నమ్మకంగా అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు కావ్యకు. అందుకే అయ్యో అలాంటిదేం లేదాంటీ, క్యాజువల్గా అడిగాను. మీరు తనతో అంత అభిమానంగా క్లోజ్గా మాట్లాడుతుంటే చూడ్డానికి చాలా ముచ్చటేసిందాంటీ అంది కావ్య. దానికి చిన్నగా చిరునవ్వు నవ్వి, నా కొడుకని గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ వాడు బంగారం అమ్మా. ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరిని ఎలా మేనేజ్ చేయాలో, ఎలా హ్యాపీగా ఉంచాలో అన్నీ తెలిసినవాడు. అన్నిటికీ మించి మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి మాధవ్ అంటే ప్రాణం. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మాధవ్ అనే జపమే చేస్తూ ఉంటారు వాళ్ళ నానమ్మ అంటూ చెప్పింది వందన. ఓ అవునా, అంటే మీది చాలా పెద్ద ఫ్యామిలీనా ఆంటీ అంది కావ్య మళ్ళీ ఆసక్తిగా ఇంకాస్త ముందుకు జరిగి.
అవునమ్మా, చాలా పెద్ద ఫ్యామిలీ. నిజానికి పెద్ద ఫ్యామిలీ అనే కన్నా గొప్ప ఫ్యామిలీ అంటే ఇంకా బాగుంటుంది. మా అత్తగారు, మామయ్య గారు, నేను, మా వారు, మా అబ్బాయి, మాతో పాటు మా ఆడపడుచులు, వాళ్ళ పిల్లలు అందరం కలిసే ఉంటాం. చాలా క్యూట్ అండ్ స్వీట్ ఫ్యామిలీ మాది అంటూ సంతోషంగా చెప్పింది వందన. మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఆంటీ. మీ ఫ్యామిలీ గురించి ఇంకా తెలుసుకోవాలి అనిపిస్తోంది. ఇంకో నిజం చెప్పాలా? మీ ఫ్యామిలీలో మెంబర్స్ ఎలా ఉంటారో తెలియదు, కానీ మీరు చెబుతూ ఉంటే ప్రతి ఒక్కరిని ఊహించుకోవచ్చు. అంత థ్రిల్లింగ్గా చెప్తున్నారు. You are so great aunty అంది కావ్య మురిపంగా. నా విషయం పక్కన పెట్టు, ఇంతకీ నీ ఫ్యామిలీ గురించి చెప్పనే లేదు. మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు, మీరెంతమంది పిల్లలు అంటూ మళ్ళీ చిన్నగా కదిపింది వందన. మాది విజయవాడ ఆంటీ, అమ్మ అక్కడే ఉంటారు. ఈ మధ్యనే జాబ్లో జాయిన్ అయ్యాను, అందుకే హైదరాబాద్ వచ్చాను. అవునా, మరి మీ నాన్నగారు అన్న వందన మాటలకు మౌనంగా తలదించుకుంది కావ్య. అనవసరంగా తనని ఇబ్బంది పెడుతున్నానేమో అనుకుని ఆ మాటను కాస్త మారుస్తూ, మరి పెళ్ళికి నీతో పాటు ఎవరు వచ్చారు? పెళ్లి కూతురు మీకు బాగా దగ్గర బంధువా అంది వందన. నో ఆంటీ, అసలు నాకు పెళ్లి కూతురుతో ఎటువంటి సంబంధం లేదు. నా క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ కజిన్ ఆమె, సో తనతో పాటు వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా బాగా ఫ్రెండ్స్ అయిపోయారు అంది కావ్యాంజలి. ఈ కాలంలో కూడా నీలో అల్లకుపోయే అమ్మాయిలు ఉన్నారంటే అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు కావ్య. నిజంగా నువ్వు ఈ జనరేషన్లో పుట్టవలసిన దానివైతే కాదు. ఖచ్చితంగా మా కుటుంబంలో ఎవరైనా నిన్ను చూస్తే ఇట్టే నీకు ఫిదా అయిపోతారు. ఎందుకంటే మా అత్తగారు, మామయ్య గారు ఇలా పద్ధతిగా ఉండే పిల్లల్ని బాగా ఇష్టపడతారు అంది వందన కావ్య చేతులు పట్టుకుని నెమ్మదిగా తడుతూ. Okay aunty, nice to meet you, నేను మళ్ళీ కలుస్తాను అంటూ కావ్య తన వివరాలు అంతకంటే చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించక వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది. ఏమైంది కావ్య, నేను నీ పర్సనల్ విషయాలు అడిగి ఇబ్బంది పెట్టానా అన్న వందన వైపు జాలిగా చూసింది కావ్య. లేదు ఆంటీ, చెప్పుకునే అంత గొప్ప విషయాలు, ఫ్యామిలీ విషయాలు నాకు లేవులేండి అని అక్కడి నుండి కాస్త బాధగా వెళ్ళిపోయింది కావ్యాంజలి. కావ్య వెళ్ళటమే ఆలస్యం, పరుగున అక్కడికి వచ్చేశాడు మాధవ్. ఏమైందమ్మా, అన్ని వివరాలు కనుక్కున్నావా? ఏమంది మా బ్యూటీ డాల్ అంటూ చాలా ఆసక్తిగా వందనమ్మ దగ్గరకు వచ్చి అడిగాడు మాధవ్. ఏంట్రా ఇది, కాసేపైనా ఉండలేవా? ఇంత తొందరైతే ఎలారా నీకు? కనీసం తను పూర్తిగా వెళ్ళిందో లేదో కూడా కన్ఫర్మ్ చేసుకోవా అన్న వందన మాటలు కొంచెం కూడా వినిపించుకోవడమే లేదు మాధవ్.
అది సరే లలిత మేడం, ముందు చెప్పండి తన గురించి ఏం విషయాలు తెలుసుకున్నారు అంటూ ఇంట్రెస్టింగ్గా పక్కనే కూర్చుని అడిగాడు మాధవ్. ఏం తెలుస్తుంది, ఏమీ తెలుసుకోలేదు అంటూ కాస్త నిట్టూర్పుగా మాట్లాడింది వందన. అయోమయంగా చూస్తున్న మాధవ్ వైపు చూసి నవ్వుతూ, మరీ ఓ హైరాణ పడిపోకు, అంతగా ఏం వివరాలు తెలియలేదు. వాళ్ళది విజయవాడ అని, అమ్మ మాత్రమే ఉందని మాత్రమే తెలిసింది. ఇంకే ఫ్యామిలీ విషయాలు అడిగినా తను ముఖం డల్గా పెట్టుకుని కూర్చుంటోంది తప్ప మాట్లాడడమే లేదు. అంతగా చెప్పుకోదగ్గ ఫ్యామిలీ మ్యాటర్ ఏమీ లేవులేండి అని ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. అంటే ఖచ్చితంగా తన కుటుంబంలో ఉండే మనుషుల వల్ల బాగా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నట్టుగా ఉందిరా అంది వందన. ఫ్యామిలీదేముందమ్మా, తనకి ఎవరున్నా లేకపోయినా నాతో పెళ్లి జరిగిన తర్వాత మనమంతా ఉంటాంగా, కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాం, అది తనకి అర్థమవుతుందిలే అన్నాడు మాధవ్. అది నువ్వు వేరే చెప్పవలసిన అవసరం లేదు. మా అత్తగారు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అంతకి 10 రెట్లు కాదు కాదు 100 రెట్లు, 1000 రెట్లు ప్రేమగా చూసుకుంటాను నీ భార్యని. సరేలే కానీ మిగిలిన విషయాలు ఎలా అయినా కనుక్కుందాం, నువ్వైతే కంగారు పడకు అంది వందన. ఛా, ఏంటి లలిత మేడం ఇలా చేశారు, ఎంత వెయిట్ చేశానో తెలుసా, ఏం తెలుసుకోలేదు అని గాలి తీసిన బుడగలా తయారు చేసేసావు నన్ను. కనీసం ఎక్కడ ఉంటుందో ఆ విషయమైనా కనుక్కున్నావా అంటూ నీరసమైన మొహంతో అడిగాడు మాధవ్. ఈ మధ్యనే తను చదువు పూర్తి చేసుకుని ఏదో కంపెనీలో జాయిన్ అయిందంట. ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటున్నాను అంది. పైగా ఈ పెళ్లి వాళ్ళకి తనకి ఎటువంటి సంబంధం లేదంట. తన ఫ్రెండ్ బలవంతం చేస్తే వచ్చినట్లుగా చెప్పింది అంటూ తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మాధవ్కి చెప్పేసింది వందన. ఓకేలే అమ్మా, వీలైతే ఇంకోసారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ట్రై చెయ్యు, ఓకేనా? నేను కాసేపు వెళ్ళి మా బ్యూటీ డాల్ని ఫాలో చేసి వస్తా అంటూ హుషారుగా ఈల వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మాధవ్. ఇదిలా ఉంటే అక్కడ మధుకర్ ఆలోచన మొత్తం కావ్య చుట్టూ బొంగరంలా తిరుగుతోంది గింగిరాలు పట్టుకుంటూ. కావ్య కావ్య కావ్య, నీ పేరే ఒక దేవుని జపంలా మారిపోయింది నాకు. ఏం మాయ చేశావో తెలియదు, కానీ నీ గురించి తప్ప వేరే ఆలోచన నా మైండ్లోకి కూడా రావటం లేదు. అంతలా పిచ్చివాణ్ణి చేసేస్తున్నావు. ఎంత త్వరగా నిన్ను కలుస్తానో, ఎంత త్వరగా నీ దగ్గరికి వస్తాను అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. ఇంతకీ ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు అంటూ ఆకాశంలో ఆ చందమామనే చూస్తూ హాస్పిటల్ కారిడార్లో నిలబడి పూర్తిగా ఆలోచనలోనే మునిగిపోయాడు మధుకర్. ఇంతలో సడన్గా మధుకర్ని ఒక అమ్మాయి చూసి తనకు దగ్గరగా వస్తోంది.
అప్పట్లో యుఎస్లో మధుకర్తో టైం స్పెండ్ చేసిన స్టెల్లా అనే అమ్మాయి తను. మధుకర్ని సడన్గా అక్కడ చూసి అలా మధుకర్ ఉండడంతో షాక్ అయింది. మధుకర్ దగ్గరికి వచ్చిన Stella, hey Madhu, how are you man, after a very long back అంటూ క్యాజువల్గా హగ్ చేసుకుంటూ పలకరించింది స్టెల్లా. ఆ అమ్మాయిని చూడగానే తనతో ఎప్పుడో మాట్లాడినట్టు, బాగా టైం స్పెండ్ చేసినట్టు గుర్తుకు వస్తోంది మధుకర్కి. కానీ ఆమె పేరు మాత్రం సరిగా గుర్తుకు రావడం లేదు. ఏంటి మధు, మర్చిపోయావా? 3 డేస్ హ్యాపీగా మర్చిపోలేని ఎన్నో తీయని జ్ఞాపకాలను నాకు రుచి చూపించావు. ఇప్పుడు మాత్రం నేనెవరో గుర్తులేనట్లు అలా చూస్తున్నావు అంటూ ఆశ్చర్యంగా అడిగింది Stella. Oh Stella, how are you అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు Madhukar. No, this is not Madhukar. Madhukar అంటే ఇంత క్యాజువల్గా, ఇంత ఒబీడియంట్గా మాట్లాడడం నేను అస్సలు ఊహించలేను. I cannot believe something had happen. ఏమైంది మధు? అసలు నువ్వేంటి యుఎస్లో, అది కూడా హాస్పిటల్ దగ్గర? అసలు ఏం జరిగింది అంది స్టెల్లా. నథింగ్ స్టెల్లా, ఈ మధ్య ఒక యాక్సిడెంట్ డాడ్కి, సో సర్జరీ గురించి ఇక్కడికి వచ్చాం. Now he is all right. What about you, నువ్వేంటి ఇక్కడ అన్నాడు మధుకర్ ఆశ్చర్యంగా. ఏముంది మధు, స్టమక్ క్లీన్, అందుకే వచ్చా అంటూ అతి సాధారణంగా చెబుతున్న స్టెల్లా వైపు ఈసారి చాలా విచిత్రంగానే చూశాడు మధుకర్. తను ఈ మాట చాలామంది అమ్మాయిల దగ్గర విన్నాడు. కానీ అది ఒక నార్మల్ విషయంలా అనిపించేది అప్పట్లో. కానీ ఎందుకో ఈసారి స్టెల్లా మాటలు తనకు కాస్త ఎబ్బెట్టుగా అనిపిస్తున్నాయి. ఇంతలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి స్టెల్లా, షెల్ we move అనడంతో okay baby, just 5 minutes అంటూ అతడిని కిస్ చేసి పంపించి మధుకర్ వైపు తిరిగింది ఆమె. ఎవరతను అంటూ ఆశ్చర్యంగా అడిగాడు మధుకర్. నిజానికి స్టెల్లా చాలా రిచ్ లుక్తో, వీ షేప్ ఫేస్ కట్తో, స్లిమ్ బాడీ ఫిట్తో అట్రాక్టివ్గా ఉంటుంది. వచ్చిన వ్యక్తి నల్లగా, కాస్త నెరిసిన జుట్టుతో, కాస్త పొట్ట, అలాగే శరీరం కూడా మరీ భారీ కాదు కానీ కాస్త భారీగానే ఉన్నాడు. నిజానికి స్టెల్లా అటువంటి వ్యక్తులను కాస్త దూరం పెడుతుంది. అటువంటిది ఇప్పుడు అతను అంత చనువుగా వచ్చి స్టెల్లా నడుంపై చేయి వేసి వెళ్దామని అడగటం, స్టెల్లా తనకు ముద్దిచ్చి 5 minutes అని చెప్పటం అంత విచిత్రంగా అనిపించింది మధుకర్కి. He is my person, in fact ఈ బేబీ కూడా తనదే, రిమూవ్ చేసామని గొడవ చేస్తున్నాడు. యాజ్ యూజువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశాం, అందుకే వచ్చాం అంటూ చెప్పుకు వెళ్తున్న స్టెల్లా వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు మధుకర్.
What is this Madhu, నువ్వేనా ఇది? ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, ప్రతి మాటకి అలా షాకింగ్గా చూస్తున్నావు, ఏదో కొత్త వ్యక్తిని చూస్తున్నట్టు, కొత్త విషయాలు మాట్లాడుతుంటే వింటున్నట్టు షాక్ అవుతున్నావు. అసలేంటి, ఏం జరిగింది అంది స్టెల్లా. ఏం లేదు, కానీ అసలు ఏం జరుగుతోంది, తనకి నీకు మధ్య రిలేషన్ ఏంటి అంటూ అయోమయంగా అడిగాడు మధుకర్. మధు, ప్రస్తుత కాలంలో అమ్మాయిలకు తెలివితేటలైనా ఉండాలి, లేదా అందమైనా ఉండాలి. లేదంటే సమాజంలో బ్రతకడం, కావాల్సింది సంపాదించుకోవడం చాలా కష్టం. నాకు అందం ఉంది, అతనికి ఆస్తి ఉంది. సో మేమిద్దరం జస్ట్ గివ్ అండ్ టేక్ పాలసీలో రిలేషన్లో ఉన్నాం. తను ఆల్రెడీ మ్యారీడ్, బట్ నాలాంటి ఒక అందమైన వైఫ్ కావాలి, తనతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అనే కోరిక. సో నన్ను చూస్ చేసుకున్నాడు. నాకు కూడా తక్కువ టైంలో ఉన్న అవకాశాన్ని వినియోగించుకుని సెటిల్ అవ్వాలి అనిపించింది. సో నేను తన ప్రపోజల్కి అగ్రి అయ్యాను. అంటే నాకు అర్థం కాలేదు స్టెల్లా అన్నాడు మధుకర్ ఆశ్చర్యంగా. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది మధు, సరదాగా మనం కాలేజ్ డేస్లో అవుటింగ్స్కి వెళ్ళేవాళ్ళం, డేట్కి వెళ్ళేవాళ్ళం, అలానే ఇది కూడా. But he needs me more. So తనకు కావలసిన సంతోషం నా దగ్గర తీసుకుని నాకు కావలసిన ప్రతి ఒక్కటి తను సమకూరుస్తున్నాడు. It's all understanding. మరి బేబీ జస్ట్ అండర్స్టాండింగ్ అయినప్పుడు ఇదంతా ఏంటి అన్నాడు మధుకర్ ఆశ్చర్యంగా. అసలే ఇప్పుడిప్పుడే హిందూ సాంప్రదాయం పద్ధతులు, ప్రేమ, పెళ్లి గురించి తెలుసుకుంటున్నాడు మన మధుకర్. అందుకే ఇటువంటి మాటలు వింటూ ఉంటే తనలో సరికొత్త ఆలోచనలు మొదలవుతున్నాయి. ఇదంతా తప్పేమో అనే భావన తన మనసును కుదురుగా ఉండనీయటమే లేదు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. అక్కడ మాధవ్తో పాటు తన తల్లి వందన కూడా కావ్యపై చాలా ఆశలు పెంచుకుంటోంది. పాపం ముందుగా ఇష్టపడిన మధుకర్ కూడా కావ్య గురించి ఆలోచనలతో సాంప్రదాయాలు, పద్ధతులు అంటూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని రిలేషన్స్ ఎలా ఉండాలి అనే అవగాహన తెచ్చుకుంటున్నాడు. మరి వీళ్ళిద్దరి మధ్యలో కావ్య ఎవరిని ఇష్టపడుతుంది, ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.